సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్గా విజ్ఞప్తి చేస్తున్నాను గడచిన పదమూడో తారీఖున జరిగిన ఎలక్షన్స్లో మీరందరూ కూడా మన పూడి నియోజకవర్గంలో జరిగిన ఎలక్షన్స్లో సమయం పాటించి ఏ విధమైన అల్లర్లకు తా తావు లేకుండా ప్రజాశాంతికి భాగం కలగకుండా చక్కని ఓట్లు వేశారు మీ అందరికీ కృతజ్ఞతలు అలాగే రేపు కాకుండా ఎల్లుండి జరగబోయే కౌంటింగ్ కూడా మీరందరూ కూడా అదే విధంగా సమయం పాటించి ఏ విధమైన ఆవేశకావేశాలు పోకుండా అలర్లు సృష్టించకుండా మీరు సమయం పాటించాలని చెప్తా ఉన్నాం దాంట్లో భాగంగా రేపు ఎల్లుండి కూడా ఈ యొక్క కిళ్ళికొట్లు ఈ హోటల్సు ఈ యొక్క లాడ్జెస్ మిగతా అన్నీ కూడా అన్ని చోట్ల కూడా టీ సాల్స్ అన్నింటిలో కూడా ఎవరైతే గుమ్ము కొడతారనే ఉద్దేశంతో ముందు కూడా అందరూ కూడా మేము మా శక్తి పరిధిలో అందరూ కూడా మేము నోటీసులు ఇవ్వడం జరిగింది దాన్ని ప్రజలందరూ గమనించాలి మాకు సహాయక సహకారాలు అందించాలి ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంది అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా ఉంది కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క గుమ్మిగూడి ఎక్కడైతే ప్రజాశాంతికి భంగం కలిద్దామన్న ఉద్దేశంతో మేము ఈ యొక్క చర్యలు మా యొక్క గౌరవ ఏలూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీమతి మేరీ ప్రశాంత్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా ఈ యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరూ సమయం పాటించాలి ఎవరు కూడా ఈ యొక్క ఓటింగ్ సరళిని చూసి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క ఆనంద ఆనంద ఆవేశాలు ఏమైనా ప్రదర్శిస్తే అవి చూస్తూ కొద్ది పోలీస్ డిపార్ట్మెంటు పరిధిలో వాళ్ళందరి మీద కూడా కఠినంగా వ్యవహరిస్తాం అలాగే ఈ యొక్క మూడు నాలుగు ఐదు తారీఖులు మూడు రోజులు మూడు రోజులు కూడా ఈ యొక్క మద్యం షాపులన్నీ కూడా మూసివేయటం అని చెప్పి మన గౌరవ భారత ఎలక్షన్ కమిషన్ వారు ప్రకటించడం జరిగింది దానికి లోబడి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మద్యం షాపులు వెళ్ళకూడదు ఎవరైనా సరే అక్రమంగా ఎవరైనా అమ్ముతారని చెప్తే వాళ్ళ మీద తగిన జాగ్రత్తలు తీసుకు తీసుకుని మేము వాళ్ళ మీద కఠినంగా శిక్షిస్తాం ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అలాంటివి ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేము కఠినంగా శిక్షిస్తాం కాబట్టి మీరందరూ కూడా మా పోలీసుతో సహకరించాలి పోలీసు మీరు సహాయ సహకారాలు అందించాలి మన సుంద్రపూడి నియోజకవర్గంలో మన జంగారెడ్డి సర్కిల్లో ప్రశాంతంగా ఈ యొక్క ఓటింగ్ సరళి ప్రశాంతం జరిగేటట్టుగా మీరు చూడాలని చెప్పి మా అందరూ కూడా సహకరించాలని చెప్పి చిన్న ఇన్సిడెంట్ లేకుండా కూడా మనకి ప్రశాంతమైన మన యొక్క ఈ అప్ల్యాండ్ ఏరియాలో ఏ విధమైన అల్లర్లు తావు లేకుండా మనకి రాయలసీమ పల్నాడు కాకుండా మనం మంచిగా ఉండాలని మనం ఒక్క మన యొక్క ఉన్నతిని సాటించాలని చెప్పి మన అప్ల్యాండ్ యొక్క గౌరవ పర్యదలు కాపాడని చెప్పి ప్రజలందరూ కోరుకుంటూ మా సహాయ సహాయ శాఖలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ